దేశాన్ని మోదీ ప్రభుత్వం ఆర్థికంగా ముందుకు తీసుకువెళ్తోందన్నారు మంత్రి సత్యకుమార్. మహిళలు, రైతులు, యువకులకు కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని అన్నారు. తప్పు చేసిన వాళ్ళకి ఉద్యమాలేంటని ప్రశ్నించారు సత్యకుమార్.
ఇప్పుడు దృష్టి మరల్చడం కోసం ఇటువంటి మాట్లాడడం, ఈ జుగుప్సాకరంగా మాట్లాడడమో లేదా దాడులు చేసిన వాళ్ళలో లేదా కబ్జాలు చేసుకున్న వాళ్ళలో హత్యాయత్నం చేసిన వాళ్ళమో రాష్ట్రం అంతా చూసింది. ఆ రోజు మాచర్లలో ఏం జరిగింది, బూత్లో ఎలా దౌర్జన్యం చేశారు, ఆ అడ్డుకున్న కార్యకర్తను ఏ రకంగా తల పగలగొట్టారు, వారికి సంబంధించిన కార్యకర్తలను ఇటీవలే హత్య చేశారు. వాళ్ళు ఇవాళ వచ్చేసి రెడ్ బుక్ పాలన జరుగుతుండే. రెడ్ బుక్ పాలన అంటే ఇవాళ మీడియాతో సహా ఎవరు కూడా 5 సంవత్సరాలు బయటికి రాలేని పరిస్థితి ఉంది, ఎవరు ఉద్యమాలు చేయలేని పరిస్థితి ఉంది. ఏ రకంగా అణచివేశారో రాష్ట్రం మొత్తం చూస్తుంది. ఇవాళ అటువంటి ఒత్తిడిలో లేకుండా ఉద్యోగులు పనిచేస్తున్నారు, అనేక సంస్థలు పనిచేస్తున్నాయి, ఎవరికైనా సరే మాట్లాడే స్వేచ్ఛ ఉంటుంది. ఈ పరిస్థితుల్లో రెడ్ బుక్ రాజ్యాంగం అంటారు. దాన్ని మరి వాళ్ళు నడిపిన దాన్ని ఏమనాలే? వాళ్ళు వాళ్ళకి అనుకుని వాస్తవమే, తప్పు చేసిన వాళ్ళని లోకేష్ గారు ఆయన బుక్లో రాసి పెట్టుకున్నారు, అరాచకాలు పాల్పడిన వాళ్ళని రాసి పెట్టుకున్నారు. ప్రజలు అందరూ కూడా అదే కోరుకుంటున్నారు, వాళ్ళని శిక్షించాలి, చట్టపరంగా శిక్షించాలని కోరుకుంటున్నారు. భౌతిక దాడులు ఏం పాల్పడట్లేదే, చట్టపరంగా వాళ్ళ కోర్టులు ఉన్నాయి, కోర్టుల నుంచి ఉపశమనం తెచ్చుకోవచ్చు. న్యాయస్థానాలు గతంలో 5 సంవత్సరాలు అదే రాజధాని రైతులైనా ఎవరైనా రాజధాని రైతుల మీద కర్కశంగా దాడులు చేసి బాలింతలను కడుపు మీద కొట్టి మెడ మీద కాలేసి తొక్కి వాళ్ళందరినీ అంత అవమానపరిచిన వాళ్ళు ఇవాళ వాళ్ళు మాట్లాడుతున్నారు ఏమని, మహిళల మీద దాడులు జరుగుతున్నాయి. ఏం మాట్లాడుతున్నారు మహిళ? ఇవాళకు కూడా పోనీ తగ్గారా? ఇవాళకు కూడా ఇప్పుడు దాడులు చేసే పరిస్థితులు, తిరగబడి కొట్టే పరిస్థితి ఉంది. ప్రజలు, మహిళలు అయితే ఎక్కడైనా తిరిగి చీపుర్లు తిరిగేసే పరిస్థితి ఉంది. కాబట్టి ఆ పరిస్థితి రోడ్ల మీదకి రాలేరు కాబట్టి ఇళ్లలో కూర్చొని లేదా టీవీ డిబేట్లలో కూర్చొని మాట్లాడిస్తున్నారు. ఏమని వాళ్ళు అటువంటి, అరే మన ఇంట్లో మహిళలు ఉన్నారు, మనకు అక్కా చెల్లెళ్ళు ఉన్నారు, మనకు బిడ్డలు ఉన్నారు, ఈ రకంగా మాట్లాడడం అనేది ఏ వైపు రాష్ట్రాన్ని తీసుకెళ్లాలనుకుంటున్నారో మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇవాళ.